అన్న ఇది మీరే తయారు చేస్తారా? బాగా టైం తీసుకుంటుంది.
బాగా మూడు నెలలు
ఈ మెటీరియల్ ఎక్కడ దొరుకుతాయి?
కంకబద్దలు
కొంచెం ఓకేనే కావాలి.
రేటు
ఆ దారాలు చుట్టూ కూడా ఇది కొంచెం ప్రాక్టీస్ ఉన్న వాళ్ళే, మీలాంటి వాళ్ళే దొరుకుతారు కావచ్చు.
రాదు. రేటు
అది కరెక్ట్ లింక్ ఒక్కటి మిస్ అయినది పడది, పడ్డా పోతుంది ఏమో.
ఇలా దూరిద్దంటే కట్టం ఇక పోదు షాటు.
అంటే ఇప్పుడు ఇళ్ళ దొరుకుతుందా? ఇట్లా దూరం ఇట్లా, ఆహా, ఇది ఇట్లా దగ్గరికి వస్తా అంటారా?
అది పట్టుకుంది
అర్థమైంది అర్థమైంది. అది దూరం మూడు వేసి ఇట్లా గుంజితే ఆ కాళ్ళకు పడుతుంది ఇక.
కాళ్ళకు మెడకన్నా.
అర్థమైంది అర్థమైంది. ఇప్పుడు అన్నీ ఇట్లా ఒక్క షాట్ అన్నా ఖచ్చితంగా దానికి చిక్కుతుంది.
మీకు ఓన్లీ ఈ వైర్లేగా, వైర్లే అంతే. కంకబద్దలు మీరే ప్రిపేర్ చేసుకుంటారా? చేపిస్తారు వేరే వాళ్ళ దగ్గర, మీరే చేస్తారు. కంకబద్దలు అంటే ఈ మే అది మేడారం దగ్గర పోతాను దొరికితే వచ్చిన వీటినే మెల్లగా చిన్న చిన్న వేసి సెట్ చేస్తారా?
లేకుంటే మీ రోజుల దగ్గర ఉంటాయి కంక బొంగు,
ఏముండే ఈ కలర్ రాదే వాళ్ళకు, అది దీనికి సెట్టింగ్ వేరే ఉంటుంది.
అయితే వీళ్ళు చేస్తానంటలేరా?
వీళ్ళే చేస్తారు ఇది కాదా?
బొంగులు తెచ్చుకొని
వీటిని మనం ఏమంటాం అసలు మొత్తం ఈ సెట్టును?
దీంటి పాంజ్ అంటే పాంజ్ పాంజ్
పాంజ్, దీన్ని పాంజ్ అంటారు అటు. ఇగో ఈ పక్షులు పట్టడానికి ఉపయోగించేదాన్ని పాంజ్ అంటారు. పక్షులు అంటే ఏ పక్షులు పడితే ఆ పక్షులు పట్టరు, <laughs> మళ్ళీ అవి వేరే అనుకుంటారు, మళ్ళీ కొంగలు గింగలు పడతారు అనుకుంటారు. అవి కాదు, దానికి అవి దాన్ని ఏం కోళ్ళు అంటారు అన్న?
బొల్లికొల్లు
బొల్లి కోళ్ళు. బొల్లి కోళ్ళు ఇంకా
బొల్లి కోళ్ళు ప్లస్
కంజు
కమ్మికోళ్ళు,
కౌన్సిల్ కౌన్సిల్
కంజులు కంజులు
కంజులు, కౌజు పిట్టలు అంటాము.
కౌన్స్ పిట్టలు. ఇప్పుడు పడ్డాక చూపిస్తాం,
ఇవి ఇప్పుడు అన్న చేస్తాడంట, చూద్దాం ఒకసారి. అన్న కౌంజు పిట్టలు బొల్లి కోళ్ళు పడతాయట దీంట్లో. అన్న దానికి సెట్టింగ్ చేస్తున్నాడు. అంటే ఏ విధంగా పడతారనేది నాకు కూడా తెలియదు. ఇది ఒక రకమైన హంటింగ్ అన్నమాట. సో నాకు కూడా కొత్తగానే ఉంది, చూద్దాం. మన ఛానల్ అయితే కొత్తగా వస్తుంది వీడియో. వీడియో కూడా ఎక్కడ స్కిప్ చేయకండి. ఏమేమి పక్షులు పడతాయి మనం కూడా చూద్దాం. ఓన్లీ అవే వస్తాయా ఇంకా వేరే ఏమన్నా వస్తాయా అనేది చూద్దాం.
చూపిస్తాం. వాటికి ఫుడ్ ఏమి వేస్తారన్న?
మరి అంటే అవి అంటే ఆటోమేటిక్ ఎట్లా వచ్చి వస్తాయి?
అవి తినటానికి వెళ్తాయి.
తినడానికి వచ్చినప్పుడు దీంట్లో ఈ మధ్యలో ఇవి పెడతారు. అవి వచ్చి ఆడలే అనుకో, ఇక దీంట్లో సెట్టింగ్స్ ఉన్నాయి, చిన్న దారాలు. ఈ దారాల మధ్య ఎట్లా ఇస్తారో నాకు కూడా కన్ఫ్యూజ్, చెప్పడం రాదు, మనం చూస్తూనే వెళ్తుంది కాదన్నా, చూస్తూనే వెళ్తుంది.
ఒకసారి
ఎన్ని ఉంటాయి? One two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty twenty one twenty two twenty three twenty four twenty five.
ఏ బాగానే ఉన్నాయి. మంచినే, ఒక రెండు మూడు మీటర్ల మందం ఉన్నది.
మొత్తం ఎన్ని అంటే ఇక్కడ ఎన్ని ఉంటాయి?
అన్నీ ఆడ
ముప్పై మూడా? ఇవన్నీ ముప్పై మూడు ఉన్నాయంట. ఇట్లాంటి ముప్పై మూడుతో మంచిగా అల్లేరు. దీనికి దగ్గర తీసుకురా అన్న ఒకసారి. చూడండి ఎంత బాగున్నాయి అవి. ఈ సెట్టింగ్స్ అన్నీ వేరే ఉన్నాయి, ఇవన్నీ కంకబద్దలతోనే చేసారు అన్నమాట.
ఎంత ఓపిక ఉండాలి వీటికి. ఎన్ని
వీటి చేయడానికి కూడా ఓపికనే. మా ఊర్లో అమ్మడానికి వచ్చేటోళ్ళు అన్న,
చాలా
ఉన్నారు.
కౌజు పిట్టలు ఈ బొల్లికోళ్ళు అమ్మడానికి జత కింత అని అమ్మేటోళ్ళు. అవి ఇట్లా ఇవి ఉంటే డబ్బు ఉంటుంది చూసినా, ఇట్లా డబ్బాలా తీసుకొచ్చేసేది.
ఇప్పటికి కూడా వస్తారు.
అవి ఇట్లాంటివి ఏమైనా చూడలేదన్నా డబ్బాని చూసేది. అవి కూడా పడతారు కదా దాంతో కూడా,
ఇప్ప ఇప్పటికీ వస్తారు సార్.
అదే దాంతో కూడా పడతారు.
దాంతో కూడా పడతారు. తర్వాత గొలేర్లు, గొలేర్లు అంటే ఏమో కానీ వీటితో అయితే ఎక్కువ పడతాయి అవి. ఈ వీడియో కూడా నేను ఒక ఒక వీడియోలో చూసిన, నేను ఇట్లాంటి పట్టడం అనేది కానీ లాస్ట్ వరకు చూడలే, అంటే జస్ట్ స్కిప్ చేసుకుంటే పోయినా.
ఇది
కానీ ఈ వీడియో మాత్రం ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది నాకు నిజంగా. చూడండి ఒకసారి చూద్దాం. ఇవన్నీ రేరుగా వస్తాయి, వర్షాకాలంలో పడతారంట, ఎప్పటికప్పుడు పడరు. దారం అన్నీ సెట్ చేసుకుంటాను నన్ను ఇప్పుడే. అన్న మీరు మొత్తం ఓన్లీ ఇది అమ్మడానికైనా మీరు తినడానికి కూడా అమ్ముతే ఎంత అమ్ముతారు?
లేకపోతే వంద, నూట యాభై, రెండు వందలు
ఈ టేస్ట్ ఎట్లుంటుంది? సేమ్ మనకు నాటుకోళ్ళ తీరు ఉంటుందా?
మంచిగా ఉంటుంది.
అవునా?
చికెన్ లెక్కనే అండుడు.
ఫ్రై వీటికి సూప్ చేసి
చూపు చేసి ఉండదు, ఫ్రై ఓన్లీ. ఇది తింటే దేని దేని మంచిది,
మంచి కూర మాత్రం బాగా టేస్ట్ ఉంటుంది.
టేస్ట్ ఉంటుంది. ఎందుకంటే చాలామంది వీటి కోసం చూస్తారు. ఇప్పుడు మా విలేజ్లో కూడా అంతే, ఇవి ఎప్పుడెప్పుడు వస్తాయని చూస్తారు. వచ్చినాయి అంటే అది పోనీయరు వాళ్ళు,
ఇక్కడ కూడా పోనీయరు.
పోనీ అంతే.
ఎక్కువ పడితే అమ్ముతాం, తక్కువ పడితే
అసలు ఎక్కువ ఎవరికి దొరకాయి అంటే మామూలుగా ఎవరు పట్టరు ఇవి, అది టెక్నిక్తోనే పట్టాలి వాటిని. ఇది ఈ ఏరియాలో బాగానే ఉన్నాయి అన్న.
ఉన్నాయి. వర్షాకాలం వచ్చింది, అన్నీ వెళ్ళిపోతాయి, ఎక్కడ పడితే ఆడ ఉంటాయి, ఒక్కడ ఉండవు. ఇప్పుడు ఎండాకాలం అయింది అనుకో, అప్పుడు ఏం చేస్తాయంటే ఒక్కడికి వచ్చి ఉంటాయి అన్నీ
ఒక ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ కాగానే ఎటైనా పోతాయి అవి.
వెళ్ళిపోతాయి.